చూడండి ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఏంటంటే మన కిచెన్లో ఉండే టైల్స్ని ఈజీగా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలా అనేది అండి ఇవాళ యొక్క వీడియో. నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూస్తే అర్థమవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా కిచెన్లో అయితే దుమ్ము అయితే కిచెన్ టైల్స్ అనేవి ఇలా ఉన్నాయి. దీన్ని అయితే క్లీన్గా కొత్త వాటిలా అయితే చేయడమే ఇవాళ యొక్క వీడియో అండి. ఈజీగా సింపుల్గా ఎలాంటి శ్రమ లేకుండా అయితే చేయడమే అండి ఇవాళ యొక్క వీడియో. చూసారా, మొత్తం అయితే చాలా బ్లాక్గా అయింది. ఇక్కడ ఏం చేయాలో తోచక ఈరోజైతే ఈ వీడియో అయితే చేసేద్దాం అనేసి చూసాను. ఇక్కడ చూసారా, మొత్తం బ్లాక్ కలర్లో అయితే అయిపోయింది. ఇక్కడ మొత్తం ఇక్కడ లైట్లకి చూసారా ఇలా అయితే ఉందండి. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా క్లీన్ చేయాలో అనేది చూసేద్దాం. చూడండి, ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక నిమ్మకాయ తీసుకుంటున్నాను, అలానే సర్ఫ్, ఇక్కడ బేకింగ్ సోడా అండి. ఇదైతే ఒక 2 స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇక్కడ లెమన్ తీసుకోకపోయినా వెనిగర్ తీసుకున్నా సరిపోతుందండి. నేనైతే లెమన్ తీసుకుంటున్నాను, వెనిగర్ ఉంటే వెనిగర్ కూడా తీసేసుకోవచ్చు. చూడండి, ఒక గిన్నెలో అయితే కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఇవి బాయిల్ అయ్యే వరకు అయితే మరిగించుకుందాము. ఇలా మూత పెడితే త్వరగా అయితే వస్తుందండి. ఈ లోపు లెమన్ అయితే కట్ చేసి పెట్టేసుకుందాము. చూడండి, ఈ వీడియో అయితే అందరి ఆడవాళ్ళకైతే బాగా పనిచేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఇలా బాయిల్ అయితే చాలు. ఇక్కడ ఫస్ట్ అయితే లెమన్ అయితే వేసేసుకుందాము. లెమన్ అయితే ఇలా ఈ రసం అంతా వేసేసుకోవాలి. ఇక్కడ ఒక లెమన్ అయితే తీసుకుంటున్నా అండి నేనైతే. అలానే కొద్దిగా సర్ఫ్ ఒక 2 స్పూన్లు అంతా అయితే తీసుకున్నా అండి నేను. చిన్నగా మంట పెట్టేసి ఇక్కడ ఈ బేకింగ్ సోడా ఇంట్లో ఉంటుంది కదండి, వంట సోడా అంటాం కదా మనం, ఇడ్లీ దోశలో వేస్తుంటాము. వంట సోడా కూడా వేసేసి కొద్దిగా మరగనివ్వాలండి. వాటర్ అయితే ఇలా బబుల్స్ వస్తాయి ఇప్పుడే. చూసారా, ఇక్కడ ఇలా కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని మనము ఒక బాటిల్లో, స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో అయితే తీసుకోవడమే. ఇది ఇక్కడ టైల్స్కి అయితే మనకు ఎక్కడైతే బ్లాక్గా ఉంటుందో అక్కడంతా ఒక 5 మినిట్స్ అయితే ఈ స్ప్రే అనేది చేసేసి ఒక 5 మినిట్స్ చూడండి, ఇలా ట్యాప్స్ ఉంటాయి కదా ఇక్కడంతా, ఇవి బోర్ వాటర్ వేసేసి ఇలా వైట్ కలర్గా అయి ఉంటాయి. చూసారా, ఇలా మొత్తం వైట్ కలర్ అయ్యిండేవంతా కొత్త దానిలా కూడా చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ఈ చేసుకున్న లిక్విడ్ ఉంటుంది కదా, దీని మీద ఇక్కడ ఇలా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇక్కడ వేసుకున్నామంటే చూసారా, ఇవి చాలా రోజులు అయింది, క్లీన్ చేసుకోకండి. ఇలా ఈ వాటర్ని దీని మీద వేసేసి ఇలా స్టీల్ స్క్రబ్బర్ అయితే ఉంటుంది కదండి, ఇప్పుడు దీన్ని మనం దీంతో రుద్దామనుకోండి, చూడండి రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది. చూసారా, ఎక్కడైతే మరకలు ఉంటాయో అక్కడ ఈ లిక్విడ్ అయితే మనం ఇలా చల్లామంటే చాలండి, ఈజీగా మురికి అనేది పోతుంది. చూడండి, ఇక్కడ కొత్త దానిలా అయితే మెరుస్తుంది చూసారా. ఒక్కసారి ఓకే ఇలా రుద్దాలి అంతే. అంటే మనకు ఎక్కడెక్కడైతే బ్లాక్గా ఉంటుందో మనం ఈ వాటర్ అనేవి ఇలా చల్లేసుకోవడము, ఇలా రుద్దుకుంటే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎలా పోతుందో. ఇలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. సింపుల్ టిప్తో ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు, ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇలా ఒక్కసారి తిప్పామంటే చూసారా, కొత్త దానిలా అయితే మన ట్యాప్ క్లీన్ అయిపోయింది. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఈ ట్యాప్ కూడా చూసారా, చూడండి ఇక్కడైతే బ్లాక్ కలర్లో ఉండింది కదా, చూసారా ఎంత వైట్గా అయిపోయిందో, మీకే తెలుస్తుంది రిజల్ట్ ఏంటో అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ట్యాప్స్ అయితే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. అలానే ఎక్కడైతే బ్లాక్గా ఉందో అక్కడైతే ఇక్కడ వైట్గా అయిపోయింది చూసారా. చాలా అంటే చాలా క్లీన్గా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఈ వాటర్ అనేవి చల్లారినాక మనం ఒక ఇదైతే హ్యాండ్ వాష్ అండి. ఇప్పుడు ఇందులో ఖాళీ అయింటే ఇందులో వేసేసి మనము స్ప్రే బాటిల్ లాగా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే మొత్తం వేసుకొని వాటర్ చూసారా, ఈ వాటర్ని వేసేసుకొని ఇలా ఇలా పెట్టేసి మనకు ఎక్కడ కావాలో అక్కడ స్ప్రే చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే బ్లాక్గా ఉంది కదా, చూసారా, ఇలా స్ప్రే చేసుకోవాలి.
అబ్బా కాలుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎక్కడైతే బ్లాక్ కలర్లో ఉంటుందో అక్కడ ఇలా స్ప్రే చేసుకోవాలి. మనకు చల్లారాక కూడా ఇది పనికొస్తుందండి ఈ స్ప్రే బాటిల్ అయితే. చూడండి, ఇలా స్ప్రే బాటిల్తో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలానే వేసేస్తున్నాను. చూసారా, ఇక్కడైతే మనకు ఈ స్ప్రే బాటిల్తో ఇలా వేసుకొని మనం ఒక్కసారి ఇలా రుద్దామంటే చాలండి, మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారా బ్లాక్గా ఉండేదంతా ఇక్కడ క్లీన్గా మనమైతే క్లీన్గా చేసేసుకోవచ్చు. చూసారా, ఇక్కడంతా మనం వంట చేసినప్పుడు కొద్దిగా ఆయిల్ అలా చిట్లింటుంది కదా, ఈ మరకలైతే పోవడానికి త్వరగా పోవు. ఇలా లిక్విడ్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నైట్ టైం మనం పడుకునేటప్పుడు ఇలా ఒకసారి ఇలా రుద్దేసామంటే క్లీన్గా మన కిచెన్ అయితే చాలా క్లీన్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడైతే బ్లాక్గా ఉందో అక్కడంతా ఇక్కడ స్ప్రే అయితే చేసేసుకోవాలి ఫస్ట్. చూసారా, ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల ఒక 5 మినిట్స్కి ఇది బాగా నానుతుందండి. చూసారా, ఇప్పుడు ఇలా అంటే వచ్చేస్తుంది. చూసారా, కొద్దిగా ఇలా స్ప్రే బాటిల్తో ఇలా చేసుకున్నామంటే ఈజీగా పని అయితే అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత అయితే మనం ఇలా రుద్దామంటే చూసారా వైట్గా అయితే కనిపిస్తుంది అప్పుడే మీకు. చూసారా, ఒకే ఒక్కసారి ఇలా అన్నామంటే మొత్తం అయితే క్లీన్గా అయిపోతుందండి. ఇప్పుడైతే ఈ కిచెన్ టైల్స్ అనేవి మొత్తం అన్నీ అయితే తెల్లగా అయితే మెరిసేలా చేయడమే ఇవాళ యొక్క వీడియో అండి. చూసారా, మనం ఊకే రుద్దగానే పోతుంది. ఇక్కడైతే చూసారా, ఇక్కడ పైన అయితే మనకు డైలీ చేసుకోలేము, ఒక 15 డేస్కి అలా ఇలా చేసుకున్నామంటే 15 డేస్కి ఒకసారి చేసుకున్నామంటే త్వరగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ చేసేసాము. ఇప్పుడు కొద్దిగా ఇలా వాటర్ వేసుకొని ఒక బట్టతో తుడుచుకున్నామంటే చాలండి, నీట్గా అయింది. చూసారా, ఇక్కడ కిచెన్ టైల్స్ అనేవి క్లీన్గా ఎక్కడా మరక లేకుండా అయితే అయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం అయితే క్లీన్ చేస్తానండి. ఇక్కడ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends, thanks.